మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును చాలు వదులుకొని. ఇక మారు మనసు అంటే ఏమి అని అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసు సంఘానికి చెబుతున్నాడు. ఇక మారు మనసు అంటే ఏమిటో కాదమ్మా, అయ్యా మారు మనసు అంటే ఏమిటో కాదు, ఇక్కడ చెబుతున్నాడు, మీ ప్రాచీన స్వభావమును వదలాలి. ఎప్పుడైతే నీ ప్రాచీన స్వభావాన్ని వదులుతావో అప్పుడు నీలో మారు మనసు ఉంది. అమ్మా జాగ్రత్త విననమ్మా. ఇంత మారు మనసు అంటే ఏమిటంటే మనలో ఉన్న ప్రాచీన స్వభావము, పాపపు స్వభావము మనలో నుండి బయటికి వదలాలి అని అపోస్తలుడైన పౌలు గారు ఘోషిస్తున్నాడు ఇక్కడ. మారు మనసు అంటే ఏమిటో కాదమ్మా తల్లి, ప్రాచీన స్వభావం వదులు. నీలో ఉన్న పాపము, నీలో ఉన్న వ్యభిచారము, నీలో ఉన్న కామము, నీలో ఉన్న అబద్ధము వదలాలి. అది మారు మనసు. ఏమిటి మారు మనసు? ఏమిటి మారు మనసు? పొరుగు వారితో జగడములు మానాలి, పొరుగు వారితో గొడవలు మానాలి, ప్రేమానురాగాలతో ముందుకు వెళ్ళాలి. అది మారు మనసు.